అధ్యక్షులుగా కర్ణాటి నరేంద్ర పంతులు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష హోదాలో వారి జిల్లా అధ్యక్ష ప్రమాణ స్వీకారము కొనసాగుతుంది. అను నేను
కర్ణాటి నరేందర్ అను నేను సనాతన ధర్మానికి నెలవైన భరతఖండములోని తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా లక్కారము చౌటుప్పల్ వాస్తవ్యుడను. శ్రీ మార్కండేయ మహర్షి వంశోద్భవులైన మన పద్మశాలి కుల బాంధవులతో కూడిన ఈ సభలో తెలంగాణ పద్మబ్రాహ్మణ పురోహిత సంఘ అధ్యక్ష ప్రమాణ స్వీకారము సభా సమక్షములో ప్రమాణము చేయుటకు నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులైన శ్రీ కర్ణాటి మల్లయ్య, శ్రీమతి కర్ణాటి మణెమ్మ గారల మా గురువుల ఆశీర్వాదముగా భావిస్తున్నాము. భారతీయ సంస్కృతికి వైదిక ప్రామాణికత గల పురోహిత సంఘానికి మన సనాతన సదాచారాలకు అనుగుణంగా అఖిల భారత పద్మబ్రాహ్మణ పురోహిత సంఘ నియమావళి ప్రకారంగా వ్యవహరింతునని, మన సంఘ ఆకాంక్షములను నెరవేర్చుటకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని వినమ్రతగా శ్రీ మార్కండేయ మహర్షి ఆశీస్సులతో త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
అప్పుడు మేము కప్పింది లెక్క లేదా? ఎందుకు కప్పింది అసలు లెక్క? ఎలా కప్పింది? కానీ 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 రైట్, ఓకే, రైట్, ఓకే. హరి ఓం. ఇప్పుడు అధ్యక్ష హరి ఓం. ఉండు, అట్లే లైన్ ఉండండి, చెప్తా. అక్కడే ఉండండి, అక్కడ ఉండండి. అయ్యా, ఇప్పుడు నూతన అధ్యక్ష అయిన తర్వాత వారు వారి మీద ఒక బాధ్యత, బరువు కాదు, ఎందుకంటే మనం ఈ వృత్తిలోనే ఉంటున్నాం కాబట్టి మరి మేము అనేక సందర్భాల్లో చెబుతున్నాం మీ అందరి సమక్షంలోనే. మరి మా మాటలు ఎట్లా విశ్వసించారో వారు తెలియదు నాకు. మరి మూడు ముచ్చట్లో తక్కువ సమయంలో మరి అధ్యక్షులుగా రానున్న ఈ మూడు సంవత్సరాల కాలాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారన్న విషయాన్ని అధ్యక్ష ఉపన్యాసంగా చేయవలసిందిగా నూతన అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ హృదయపూర్వకముగా ముందుగా సహకరించినటువంటి మా మిత్రుడు బొమ్మ పాండుపంతులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే విషయం ఏంటంటే, యాదృచ్ఛికముగా మేము సామూహిక ఉపనయనములు చేసుకున్నాము. త్రిమూర్తులుగా మేకం నరేందర్ గారు, కర్ణాటి నరేందర్ అని నేను, బొమ్మ పాండు గారు, ఇంకా కొద్దిమంది సామూహికంగా చేసుకోవడం జరిగింది. అప్పుడు వారెవరు మేమెవరో తెలియదు. అనంతరము కూడా మేము దాన్ని ఎక్కువ శ్రద్ధతో తీసుకోలేదు. వారు గుర్తించుకొని మళ్ళీ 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 కలుస్తున్నటువంటి సమయంలో ఫలానా సమయంలో ఫలానా ఇది అని చెప్పి మాట్లాడుకున్నాము. అంతకంటే ముందు మంచి మిత్రత్వంగా సమన్వయంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తులం మేము. అయినప్పటికీ కూడా ఒక విషయం పైన ముఖాముఖిగా మాట్లాడుకునేటువంటి వ్యక్తులం మేము. ఎక్కడ కూడా ఎంత ఇబ్బందికరమైనటువంటి ఎదురుగా చూస్తున్నటువంటి వ్యక్తులకు ఇబ్బందికరమైనటువంటి విధంగా మాట్లాడుతురనే సంకల్పించే విధంగా మేము ఉంటాము. ఆ తర్వాత యథావిధిగా కలిసి ఉండేటువంటి స్థితిలో మేము ఉంటున్నాము. అదేవిధంగా మరి యాదాద్రి భువనగిరి జిల్లా సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరి చేత కూడా అందరి సలహాలు, సూచనలు, వారి యొక్క సహకారం తీసుకుంటూ అందరి సమన్వయముతో మన యొక్క సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతుగా కృషి చేస్తూ ఉంటాను. అదేవిధంగా మాకు కూడా మీ యొక్క సహకారం ఉంటేనే అందరం కలిసి ఈ సంఘాన్ని ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అయ్యా, ఇంకా మీరు ఏమైనా అనుకున్న కార్యక్రమం పాత కమిటీ వారందరూ వచ్చి ఒక గ్రూప్ ఫోటో దిగడం అట్లా, ఇంకేమైనా సత్కార కార్యక్రమం ఉంది కదా, సత్కారం డెడికేషన్ బైక్ వస్తాయి. నరేందర్ నువ్వు రాలేదు, రెండు సార్లు ఆయన చెప్పండి. తెలుపు తెలుపు రెండు సార్లు అయింది. అన్నానే
బొమ్మపాండు పంతులు వేదిక మీదకి రా.
అంటే వరుసలు ఇవే, అంటే వరుసలు ఇవే.
ఉంగ నరసింహ, చిట్యాల వెంకటేశం.
రైట్ రైట్ అండి. ఇదే ఈ చెయ్యి ఇట్లా.
ఎవరు?
ఉన్నోళ్ళైతే కానీ ఉన్నోళ్ళు కానీ ఇలా అయితే కానీ
పాండు పంతులు గారు, పాండు పాండు పంతులు గారు ఒక్క క్షణం.
ఫొటోస్ కొట్టేసి మళ్ళీ కొట్టినాక మొత్తం ఫెయిల్ అవుతుంది.
ఇప్పుడు ఏది కొట్టాలి?
బాడ్ జస్ట్ సెలెక్ట్ చేసుకొని
అంతే. నువ్వు మంచిగా సెట్ చేసిపో మళ్ళీ నాకు అటు ఇటు అంటే మళ్ళీ.
రికార్డ్ అవుతుంది. జస్ట్ బటన్ ప్రెస్ చేయి,
అంతే, ఎన్ని కావాలంటే అన్ని.
అలవాటు అయిపోయింది.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వీరి పేరు మీకు తెలిసే ఉండాలి, సురేందర్ పంతులు గారు. సరే, పంతులు పని చేయట్లేదు, సురేందర్ గారు ఎల్బీ నగర్లో ఉంటారు వీరు. ఇప్పుడు మనకు యాదాద్రి జిల్లా సంఘం నుంచి మనం తీస్తున్న లైవ్ టెలికాస్ట్ అయితే ఉన్నాయో, ఫోటో ఉందో, ప్రతి ఒక్కటి కూడా జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా వారి సహకారం వస్తుంది. ఈ ఐదారు సంవత్సరాల నుంచి కూడా, మూడు సంవత్సరాల నుంచి మేబీ మూడు సంవత్సరాల నుంచి మాత్రము ప్రతి ఒక్క రికార్డు మిగిలిపోయిందంటే మన సురేంద్ర గారి దగ్గర నుంచి వారి కృషి వల్ల, మరి దానికి సహకారంగా మరి మార్గదర్శకాలు నయన పంతులు చేశారు. మరి గట్టిగా వీరి